Cinema సోదకు Sudoku అది?
sudoku. sudoku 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 ఆడతారు కదా, సుడోకు గేమ్.
okay. దానికి ఏమన్నా స్పెసిఫిక్ రీజన్ ఏమైనా ఉందా? బ్యాక్ ఎండ్ స్టోరీ ఉందా ఏమన్నా?
ఉంటుందండి, మూవీలో దానికి ఉంటుంది.
ఓకే.
చిరంజీవి గారు కాదు, ఆయన నా ఫేవరెట్ యాక్టర్ రాజ్ కుమార్ గారు. Yeah.
సత్య గారు, చూస్తుంటే యాక్షన్ సీక్వెన్స్ బాగానే ఉన్నట్లు అనిపిస్తుంది. సో నాన్చాక్తో మీరెన్ని దెబ్బలు తిన్నారు?
ఇంకా ఆ, లేదండి.
మీరేం తినలేదా?
అంటే హీరో అంటే ఇంకా కొట్టేయడమే కదా. మన హీరోలు దెబ్బలు ఎక్కడ తింటారండి?
Hi Riya. Riya. So, what's the reason to accept this film?
Hi.
Welcome to Tollywood. What's the reason? What's the main reason to accept this film?
Well, I think to start with, uh, when I heard the story, um, I fell in love with the character of Shivani, and then I eventually fell in love with the entire story when I got to know what's happening. Um, I also did watch their previous movies, which was which turned out to be such mega hits. So to know that I can work with, uh, the makers of such incredible movies, and to top it all off, to know that there is a female lead character that is shown in such a beautiful light, so different actually, uh, than what I've ever seen before. Um, I wanted to be a part of it as soon as I saw it, and so there was no looking back. I, I just signed it immediately.
Hi Satya garu.
నా గురించి అని అడుగుతున్నారు.
Is it not because of Satya in the speech we said?
Of course. No, of course. I think, and you know what? I think I would do it again even before, because working with him has been, firstly, I, ha- I think I have to make an entire speech about this. <laughs> He's such a wonderful human being. Apart from being funny, um, he, uh, you know, this is my first movie, so I'm going to be nervous. It's bound to happen. But um, in those moments, he's been the one to kind of be a comfort space. He's always been there, uh, like a mentor almost. So thank you. I, I'll take this opportunity to...
Yeah,
<laughs> Okay, no. That. <laughs>
Ritesh garu. Yeah, రి
hi Satya garu.
ఆ,
హాయ్ అండి.
రితేష్ గారు ఇక్కడ అంటే మీరు తీసిన సినిమాలన్నీ కూడా సంథింగ్ డిఫరెంట్గానే ఉంటున్నాయి.
Sir.
అంటే ఈ జోనర్కి కమిట్ అయ్యే మీరు అన్ని సినిమాలు తీస్తున్నారు, డిఫరెంట్ జోనర్ ట్రై చేయట్లేదు. ఏంటంటే మీకు పల్ప్ ఫిక్షన్ ఇలాంటి కొన్ని హాలీవుడ్ సినిమాల యొక్క ఇన్స్పిరేషనా ఏంటి అట్లా?
అంటే జానర్స్ అయితే డిఫరెంట్ ట్రై చేస్తున్నాను సార్. అంటే కామెడీ మాత్రం ఇన్బిల్ట్గా ఉంటుంది. సో ఫస్ట్ది వచ్చేసి ఒక సస్పెన్స్ థ్రిల్లర్, సెకండ్ వచ్చేసి రియల్ కామెడీ లాగా, థర్డ్ వచ్చి బడీ కాప్ కామెడీ. ఇదేంటంటే ఒక యాక్షన్ కామెడీ లాగా ఒక కంటైన్డ్, ఒక లొకేషన్లో కంటైన్డ్, ఒక ప్లేన్లో జరిగే kind of thing. So idea ఎప్పుడంటే నాకు కోవిడ్ టైంలో వచ్చిందనమాట. సో అప్పటి నుంచి ట్రై చేస్తున్నా చేద్దామని. సో అప్పుడు బడ్జెట్స్ అంత వర్కౌట్ అవ్వలేదు. సో ఇప్పుడు నాకు కరెక్ట్ స్పేస్, నాకున్న క్రియేటివ్ ఫ్రీడమ్ అది వర్కౌట్ అయింది. సో అందరూ ముందుకు వచ్చారు కాబట్టి. Yeah. ఇంకోటి పల్ప్ ఫిక్షన్, యా ఇష్టం
అంటే మీ హిట్ ఫ్లాప్ ఇవన్నీ పక్కన పెట్టి కంప్లీట్గా క్రియేటివ్ ఫ్రీడమ్ మీద దృష్టి పెట్టి మీరు సినిమాలు తీస్తున్నారు, అంతేనా?
అంతే సార్, అంతే. యా, అంతే.
హీరోల మీద ఏమన్నా సెటరిక్ అలా ఉందా ఎట్లాగా?
ఏ అలా ఏం- అలా అలా ఏం
ఇన్ జనరల్ మనకి సోషల్ మీడియాలో జరుగుతూ ఉంటాయి కదా, వాటిని ఏమన్నా బేస్ చేసుకుని?
అసలు అలాంటివి ఏం సార్, అసలు ఏం లేదు.
హాయ్ సత్య గారు. హాయ్ అండి.
హాయ్ అండి, నమస్తే.
ఇంతకీ మీరెవరో కనుక్కున్నారా? ఇంతకీ నేనెవరో అని అడిగారు కదా!
ఆ, ఇంతకీ అదేనండి, అదే సినిమా అండి. కన్ నేను కనుక్కోవడమే సినిమా. చె- చెప్పచ్చా అది?
ఓకే అండి. యాక్షన్ సీక్వెన్సెస్ కూడా చాలా బాగున్నాయి. ఆ తర్వాత అంటే ఈ మూవీ చూసిన తర్వాత ఏమైనా యాక్షన్ సంబంధించిన స్టోరీ మీ దగ్గరకు వస్తే చేస్తారా?
కామెడీ
చేస్తానండి. ఇంకా యాక్షన్ సినిమా నేను
సత్య గారు, రెమ్యూనరేషన్ పెంచారా లేదా?
చేస్తా. ఏదండి?
రెమ్యూనరేషన్ పెంచారా లేదా? రెండు సినిమాలు హిట్ అయ్యాయి కదా సోలోగా.
ఏమో అది ఆయన అడగండి.
అదేంటది ఆయన అడగడం ఏంటి? మీరు పెంచాలి కదా, డిమాండ్ పెరిగింది కదా.
పెంచారండి, పెంచి పెంచారు సార్.
ఎవరు పెంచారు?
మామూలుగా ఇండస్ట్రీ ప్రొడ్యూసర్స్ పెంచారండి.
అంటే ఈ సినిమాకి మిస్ యూనివర్స్ ఏదో ఇండియా అంతా అంటే ఎందుకని తీసుకున్నారండి జనరల్ పర్టికులర్గా అట్లా?
పర్టికులర్గా తన ఆడిషన్ దొరికి క్లిప్స్ అవి తీసుకున్నామండి. సో ఆ ఆడిషన్ అది చూసి క్యారెక్టర్ సెట్ అవుతారు అనిపించి తీసుకున్నాం.
అంటే మరి తెలుగు అది అసలు రాదా? మేము మొత్తం అంతా యాక్సెంట్ మాట్లాడుతున్నారు.
అంటే ఇందులో వచ్చి క్యారెక్టర్ తెలుగు అమ్మాయి కాదు. సో తన క్యారెక్టర్ వచ్చి నార్త్ నుంచి వచ్చే ఆఫీసర్ అనమాట. సో దాని తగ్గట్టు, కానీ తెలుగులోనే మాట్లాడతారు సినిమాలో మాత్రం.
ఓకే.
యా.
సత్య గారు, స్ట్రైట్ here.
నమస్తే.
హాయ్ అండి, నమస్తే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే లైక్ గ్లిమ్స్ చాలా.